Hello my dear friends, ఇక్కడ ఇది చూడండి, ఇది కుందేరు వెళ్ళే రోడ్డు. యాక్చువల్గా బందర్ రోడ్ నుంచి వన్ కేఎం దూరంలో ఈ రోడ్డు కుందేరు వెళ్ళే రోడ్డు. బస్ సర్వీస్ కూడా ఉంది, సిటీ సర్వీస్ ఉంది. ఈ సిటీ సర్వీస్ కూడా ఇక్కడే బస్ స్టాప్ ఉంది. అయితే ఒక్కసారి ఇవి- ఇది చూడండి, ఇది మన ఆకునూరుకు సంబంధించిన వెంచర్కి సంబంధించిన కాంపౌండ్ వాల్ ఇది. ఈ కాంపౌండ్ వాల్ చూడండి, ఎంత స్ట్రాంగ్గా కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందో. అయితే ఈ కాంపౌండ్ వాల్ ఈ చివరి నుంచి ఆ చివరికి కూడా దీని ఇదే ఉన్నది. అయితే ఈ కాంపౌండ్ వాల్ లోపల నుంచి మనకి ఆర్చ్ అనేది ఇక్కడ రావడం అనేది జరిగింది. ఒకసారి ఇటు చూడండి, ఇక్కడ ఆర్చ్ వస్తుంది. మన భ్రమరా కంపెనీకి సంబంధించిన ఒక బ్రహ్మాండం చేయబోతున్నాము. ఈ ఆర్చ్ నుంచి మనకి ఈ సిక్స్టీ ఫీట్, ఈ ఫిఫ్టీ ఫీట్ రోడ్ అనేది మనం ఈ చివరి వరకు కూడా, మన వెంచర్ చివరి వరకు కూడా ఈ ఫిఫ్టీ ఫీట్ రోడ్ అనేది చివరి వరకు వెళ్తుంది. అక్కడి నుంచి సైడ్ రోడ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అయితే ఇది చూడండి, ఈ కాంపౌండ్ వాల్ ఇక్కడి నుంచి ఆర్చి ఇవన్నీ కూడా రా- ఆర్చి మ- మన దృష్టిలో అండి. ఒక్కసారి ఈ వెంచర్కి కాంపౌండ్ వాల్ ఈ చివరి నుంచి ఆ చివరికి మీకు కాంపౌండ్ వాల్ కనపడుతుంది కదా, ఇది మన సైట్కి సంబంధించిన వెడల్పు ఇలా ఉంటుంది, ఇంత ఉంటుంది అనేది మీకు ఐడియా ఉండే ఉంటుంది. దీంట్లో ఒకసారి చూడండి, ఇది డైరెక్ట్గా ఒక